హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగున్నారా? ఈరోజు ఎంతో టేస్టీ అండ్ చికెన్ బిర్యానీ అండి. కొంచెం దమ్లా చేసుకుందాము. ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ముందైతే వాటర్ అయితే కొంచెం బాయిల్ అయిపోవాలండి. బాయిల్ అయిపోయాక మనం బిర్యానీలో వేసుకున్న అన్ని కొంచెం కొంచెం అయితే ఒకటి ఒకటి అయితే అన్నీ వేసేసుకోవాలి. అందులోని బిర్యానీ ఫ్లేవర్లా బాగా పడుతుంది వాటర్లో వేసేసుకుంటే. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని అయితే వాటర్ అయితే బాగా మరిగిపోవాలి. బాగా మరిగిపోవాలండి. మరిగిపోయాక మనం అయితే ముందుగా కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా పక్కన అయితే పెట్టుకోవాలి. ఆ కొత్తిమీర పుదీనా కూడా అందులో వేసేస్తామండి. బాస్మతి రైస్ అయితే కడుక్కొని అయితే పక్కన ఉంచుకోవాలి, ఎందుకంటే నానుతుంది, కొంతసేపు నానితే రైస్ బాగా ఉడుకుతుంది. అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు కూడా అందులో వేసుకుని తగినంత ఉప్పు కూడా అందులో వేసుకోవాలి, రుచికి సరిపడ. మనం ఉడికించిన రైస్ పొడి పొడిలాడుతూ ఉండాలంటే ఇలా ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం ఆయిల్, ఎక్కువ వద్దు, ఒక 2 స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకోండి. రైస్ అయితే నానిపోయింది, వాటర్ కూడా మరిగిపోతున్నాయి. అయితే రైస్ అయితే వేసేస్తాను. రైస్ అయితే 90% కుక్ అయితే చాలండి, ఎందుకంటే మళ్ళీ మనం బిర్యానీ చేసేటప్పుడు అందులో వేసుకుంటే సరిపోద్ది. 90% కుక్ అయ్యాక వాష్ చేసుకోండి వాటర్ అంతాని. చూసారు ఎలా కుక్ అయిందో, ఇలా కుక్ అయితే సరిపోతుంది. కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుని అలాగే నెయ్యి కూడా వేసుకుంటున్నానండి. కొంచెం టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, నెయ్యి కూడా వేసుకోండి మీరు ఉంటే. అలాగే మళ్ళీ బిర్యానీ సామాన్లు కూడా అయితే వేయించుకోవాలి ఆయిల్లోని. బాగా వేగాలండి సామాన్లు అయితే, బాగా వేగితేనే బాగుంటుంది బిర్యానీ, చాలా టేస్టీగా అయితే వస్తుంది బిర్యానీ. తప్పకుండా ట్రై చేయండి. అలాగే కొన్ని మిరియాలు కూడా వేస్తున్నాను. ఈ బిర్యానీలోకి మిరియాల ఫ్లేవర్ తగిలితే భలే ఉంటుంది టేస్ట్. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మరొకసారి వేయించేసుకుందాము. అది వేగిపోవాలండి బాగా పచ్చివాసన పోయే వరకు. అలాగే ఉల్లిపాయలు కూడా వేసుకుని అయితే వేయించేసుకోవాలి. నేనైతే ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్నానండి పొడవుగానే. చాలామంది అయితే చాలా పెద్ద సైజ్ చేస్తారు, కానీ ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది నిజంగా. నేను ఎందుకంటే ఇలా వేసాను కాబట్టి చాలా బాగుంది. అలాగే పచ్చిమిర్చి కూడా మీకు కారం ఎంత సరిపోతుందో అంత వేసుకోండి. నేనైతే ఒక 8 అలా వేసుకున్నాను, ఎందుకంటే స్పైసెస్ కొంచెం ఎక్కువ వేసాం కాబట్టి నేనైతే ఒక 4 ఎన్ని వేసాను పచ్చిమిర్చి. అలాగే చికెన్ అండి, శుభ్రంగా కడుక్కున్న చికెన్ కూడా వేసుకుని అయితే బాయిల్ చేసుకోవాలి. అదైతే చికెన్ అంతా మొత్తం అంతా కుక్ అయిపోవాలండి. బాగా కుక్ అయిపోయాక కారం వేసుకోవాలి. మనకి ఎంత సరిపోద్దో అంత కారం వేసుకోండి. మీరు ఎంత సరిపోద్దో అంత వేసుకోండి. ఒకళ్ళు కారం ఎక్కువ తింటారు, కొంచెంమంది తక్కువ తింటారు. అలాగే గరం మసాలా పౌడర్, అలాగే బిర్యానీ పౌడరు, అలాగే సాల్ట్ కూడా వేసుకుని అయితే కలిపేసుకోవాలండి. సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. అలాగే మేగడండి, పెరుగు మీద మేగడ ఉంటుంది కదా, ఆ మేగడ అయితే కొంచెం అయితే వేసుకున్నా. బిర్యానీ అయితే చాలా టేస్టీగా వచ్చింది. అలాగే కొంచెం కర్డ్ కూడా వేసుకున్నా, పెరుగు కూడా వేసుకున్నా, చాలా బాగా వచ్చింది బిర్యానీ. అసలు దమ్ స్టైల్లోనే వచ్చింది. ఎందుకంటే అన్నీ కొంచెంమంది ఏం చేస్తారంటే అన్నీ కలిపేసుకుని అప్పుడు బాయిల్ చేస్తారు, కానీ నేను అలా చేయలేదు, అప్పటికప్పుడే బాయిల్ చేసి ఉండ చాలా టేస్టీగా అయితే వచ్చింది. చికెన్ అయితే కుక్ అయిపోయింది.
అలాగే కొత్తిమీర కూడా సిద్ధం చేసుకుని దాని మీద అయితే కొత్తిమీర అయితే జల్లేసుకోవాలి. అది కూడా ఒక 20 నిమిషాలు అయితే కుక్ చేసుకోవాలండి బాగానే. చికెన్ అయితే బాగా ఉడకగానే రైస్ అయితే వేయాలి. పుదీనా ఆకులు కూడా వేసేసుకుందాం. మీరు ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. నా దగ్గర ఉన్నాయి కాబట్టి నేను ఇలా పుదీనా ఆకులు అయితే వేసేసుకున్నాను. చికెన్ అయితే బాగా కుక్ అయిపోవాలండి. మనం ఎటువంటి కలర్స్ కూడా వేయకుండా అది ఎలా కలర్ అయితే వచ్చింది చూడండి మంచిగా. చికెన్ చూసారా ఇలా కుక్ అయిపోయింది కదా. చూసారా, కుక్ అయ్యాక రైస్ అయితే కొంచెం కొంచెం అలా పైన జల్లుకుంటూ అయితే వేసేసుకోండి. మేమైతే ఒక 2 kgs అయితే చికెన్ బిర్యానీ చేసాము. అందుకని అయితే కొంచెం కొంచెం వేయలేకపోయాను. నేనైతే గుండెగా డైరెక్ట్ అయితే పెట్టేసాను అందులో వంపేయడానికి. రైస్ అంతా వేసుకుని అయితే మూత అయితే పెట్టేసుకోండి. మూత పెట్టేసుకుని ఒక 20 మినిట్స్ అలా సిమ్లో కుక్ చేయండి, చాలా బాగా వస్తుంది బిర్యానీ. లాస్ట్లో అయితే ఫైనల్గా కొత్తిమీర అలాగే పుదీనా కూడా వేసుకుని మూత పెట్టేసుకుంటున్నాము. కొంచెం అలాగే నెయ్యి కూడా వేసుకుందామండి, మంచి టేస్ట్ అయితే వస్తుంది నెయ్యి కూడా వేసుకోవడం వల్ల. అంతేనండి, చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఒకసారి చూడండి, మంచిగా భలే కుక్ అయిందండి. పీస్ అయితే భలే మెత్తగా కుక్ అయింది, చాలా టేస్టీగా వచ్చింది. మనం రెస్టారెంట్లో ఎలా చేసుకుంటామో అలాగే వచ్చింది. నిజంగా నేనైతే భలే షాక్ అయ్యాను, ఎలా వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎప్పుడు నార్మల్గా చేసేయడమే కదా అనుకున్నా, కానీ అయితే చాలా బాగా వచ్చింది బిర్యానీ. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి. రెస్టారెంట్లో ఏ కలర్లో మన వైట్ are కొంచెం రెడ్ కలర్లో ఎలా తింటామో అలాగే వచ్చింది. నిజంగా బిర్యానీ అయితే సూపర్ వచ్చింది, నాకైతే భలే నచ్చింది. ఇదైతే కార్తీక మాసం ముందు రోజు అనుకుంటా, ముందు రోజే మేమైతే చేసుకున్నాం ఈ బిర్యానీ. ఎందుకంటే మళ్ళీ కార్తీక మాసం అయిపోయాక అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోయిందంటే తినలేమని అయితే ఇలా కుక్ చేసుకున్నాం ముందే. మళ్ళీ కార్తీక మాసంలో ఎన్విఏ ముట్టుకోం కదా, సో టేస్ట్ అయితే సూపర్ వచ్చింది. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. బాయ్.